నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొనుచున్నాను. అప్పటి వరకు వీళ్ళు ఎక్కడ ఇంట్లో ఉండి ఉండొచ్చు, పూటకోలవాని ఇంటి దగ్గర ఎక్కడ సత్రంలో ఉండి ఉండొచ్చు. ఆ రోజుల్లో సత్రాలు అంత బాగుండేవి కావు, అన్ని నల్లులు. ఆ తర్వాత వేశ్యలు, తర్వాత ఇవన్నీ చాలా ఆరోగ్యకరమైన వాతావరణ పరిస్థితులు ఉండేవి కావు, దొంగలు ఉండేవారు. కాబట్టి ఈమె ఆతిథ్యం ఇస్తాం రండి అని వీళ్ళ నలుగురిని తీసుకుని వెళ్ళి వాళ్ళకి బస ఏర్పాటు చేసి భోజనం పెట్టి వాళ్ళ ఖర్చులు చూసుకుని ఇవన్నీ చేస్తుంది. ఇంకా ఏంటంటే ఆమె ఆతిథ్యం మామూలు ఆతిథ్యం కాదు. ఏం ఆతిథ్యం అంటే మమ్మును బలవంతము చేశాను. వీళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఆడోళ్ళు ఎవరన్నా ఏమని అనుకుంటారని వీళ్ళు ఆలోచించుంటారు. ఆమె అసలు ఎవడేమనుకుంటాడో మీరు రండి అంటుంది అంతేగా. ఎంత ఎంత ఇది చూడండి, ఈమెకున్నటువంటి ఆ బలవంతంగా ఆతిథ్యం చేసి ఇంటికి తీసుకెళ్ళేటువంటి ఆ ఇది ఫిలిప్పీ సంఘానికి వచ్చింది. కాబట్టి ఫిలిప్పీ సంఘం ఏంటంటే పౌలుకి పదే పదే నిన్న దినా చూసాం, పదే పదే వాళ్ళు సహాయం చేస్తూ వచ్చారు, ఆయనకు వస్తువులు పంపిస్తూ వచ్చారు, ఆయన ఎక్కడున్నా కానీ ఇది చేస్తూ వచ్చారు అనేది చూస్తాం. ఆతిథ్యానికి ఆహ్వానిస్తుంది సువార్థికుల్ని. పౌలు ఈమె బాప్తీసం పొందారంటే విశ్వాసం కలిగిన వాళ్ళు, కానీ నేను నిజంగా విశ్వాసం ఉంచానని మీరు నమ్మితే మీరు రావాలి. సో పౌలు వీళ్ళందరూ వెళ్ళారు అంటే ఏంటంటే ఈమె యొక్క విశ్వాసం గొప్పదని వాళ్ళు సర్టిఫై చేశారు. వారు చెరసాలలో నుండి వెలుపలికి వచ్చి లూదియ ఇంటికి వెళ్ళిరి. అక్కడ సహోదరులను చూచి ఆదరించి బయలుదేరి పోయిరి. అంటే ఏంటనమాట, లూదియ ఇంట్లో సంఘం కూడుకుంటుంది. పౌలు సీలల జైల్లో ఉంటే వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు. వీళ్ళు వెళ్ళేసరికి పౌలు సీలలు విడుదల పొంది వెళ్ళేసరికి అక్కడ సహోదరులు ఉన్నారు. అంటే ఏంటనమాట, అక్కడ వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. మొట్టమొదటిగా ఆరాధన, మొట్టమొదటిగా సంఘం ఎక్కడ జరిగింది తెలుసా అండి? ఈ ఇంట్లో జరిగింది. ఎక్కడ? లూదియ ఇంట్లో చర్చి జరిగింది.